Guppedantha Manasu serial Vasudhara alias Raksha ma'am ప్రతిరోజు కూడా తన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి పిక్ను, ప్రతి ఈవెంట్ను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఒక 2-3 డేస్ నుంచి కూడా ప్రజెంట్ యాక్టివ్లో లేరు రక్షా మ్యామ్. ఈ రోజు మాత్రం తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియోని పోస్ట్ చేశారు. అది అందరికీ కూడా నచ్చే వీడియో అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మెయిన్గా ఎవరి గురించి పోస్ట్ చేశారు అంటే, ఒక వ్యక్తి ఒక మంచి సాంగ్ పాడుతూ ఉంటే అక్కడ ఉన్న ప్రేక్షకులంతా కూడా ఉర్రూతలూగిపోతూ ఉన్నారు. అసలు ఆ సాంగ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. నిజంగా రక్షా మేడం కూడా నచ్చింది. అందుకనే తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇంతకా ఆ వ్యక్తి ఎవరు, ఆ పాట పాడుతున్నది ఎవరు అంటే ఆదిత్య గోస్వామి గారు. ఈయన ఒక ప్రొఫెషనల్ సింగర్. చాలా రకాల మ్యూజిక్స్తో ఇండియన్ వెస్ట్రన్ స్టైల్స్లో కూడా లైవ్ ఈవెంట్స్ చేస్తూ పాటలు పాడుతూ ఉంటారు. అయితే ఆయనకు సంబంధించి ఒక లైవ్ ఈవెంట్లో జరుగుతున్న వీడియోను తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు రక్షా మ్యామ్ పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ పోస్ట్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అందరూ కూడా లైక్స్ పెడుతూ ఉన్నారు. తనకి నచ్చిన ప్రతి విషయాన్ని కూడా సోషల్ మీడియా ద్వారా మనకి షేర్ చేస్తూ ఉంటారు రక్షా మ్యామ్. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.